అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఒకరోజు మా లావణ్య నేను కలిసి మా అత్తగారి స్టైల్లో చేపల పులుసుని ఇలా కొత్తగా ట్రై చేసాము. టేస్ట్ చాలా బాగా వచ్చేసిందండి. అసలు మా ఇంట్లో అయితే పొగడ్తల వర్షమే కురిపించేశారు. మా నాన్నగారు అయితే చేపల కర్రీ అసలు ఇష్టపడరు, ఆయనకి కూడా చాలా నచ్చేసింది. సింపుల్గా చాలా టేస్ట్గా చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చేసి చూపించేస్తాను. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని కేజీన్నర చేపలకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, రెండే అంటే రెండే లవంగాలు మాత్రమే వేసుకోవాలి. వేసుకుని మిక్సీ పట్టేసుకుని ఆనియన్ ఒక కప్పు వేసుకుని ఇంకా ఉప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. కర్రీ చేసుకునే ముందే మనం ఈ చేపలకు ఉప్పు కారం పట్టించేసుకోవాలి. కేజీన్నర చేపలకి నాలుగు టీ స్పూన్ల కారం ఇంకా కొంచెం ఉప్పును వేసుకుని ఈ ముక్కలకి ఈ కారం బాగా పట్టించుకోవాలి. ఇంకా దీనిలోనే అర టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని బాగా పట్టించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ చేయడం కోసం ఒక మందపాటి గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ చేపల పులుసులో పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటేనే మంచి రుచి అన్నది వస్తుందండి. మా అత్తగారు ఎప్పుడు కూడా ఇలా పచ్చిమిర్చి ఎక్కువగా వేసి చేసేవారు, అందుకే మంచి టేస్ట్ వచ్చేది. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చింతపండు ఒక ఆరెంజ్ సైజ్ అంతా తీసుకుని నానబెట్టుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. చేపల పులుసులో బెండకాయ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదైతే మీ ఆప్షనల్ అండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఇంకా ఒక టీ స్పూన్ కారం, కొంచెం ఉప్పును వేసుకోవాలి. కారం ఆల్రెడీ ముక్కలు పట్టించాం కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఉప్పు కూడా ఆనియన్ పేస్ట్లో ఇంకా ముక్కలకి వేసాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలన్నీ వేసేసుకోవాలి. తర్వాత చింతపండు వాటర్ని యాడ్ చేసుకుని ఇంకా నార్మల్ వాటర్ కూడా వేసుకుని ముక్కలు కొంచెం మునిగేంత వరకు వేసుకుని ఒకసారి గరిటె పెట్టకుండా ఇలా తిప్పుకుని పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని ఇలా పులుసు బాయిల్ అవుతున్నప్పుడే దీనిలో పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే పులుసుకి మంచి టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఇంకా దీనిలో కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు పులుసుని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేసిందంటే పులుసు రెడీ అయిపోయినట్టే. ఇంకా చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు చేపల పులుసు ఇష్టం లేదన్న వాళ్ళు కూడా టేస్ట్ చూస్తే అసలు వదిలిపెట్టలేరు, టేస్ట్ అంత బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.